నమస్తే, welcome to SV news. Garidepalli మండలం సర్వారం కీతవారిగూడెం చుట్టూ కూడా భారీ స్థాయిలో ఫస్ట్ ఆర్ మిల్లులు ఉన్నాయి. ఈ క్రషర్ మిల్లుల వల్ల రెండు గ్రామాలు తీవ్ర స్థాయిలో ఇబ్బంది పడుతున్నాయంటే వాటి నుండి వెలువడుతున్న దుమ్ము, బ్లాస్టింగ్ వల్ల వెలువడుతున్న విషవాయువు, ఇలా అనేక రకాల సమస్యలతో ఆ రెండు గ్రామాలు అతలాకుతలమవుతున్నాయి. అయినా కానీ కనీసం అధికారులు అసలు అక్కడ ఏం జరుగుతుందని కూడా విచారణ చేయకపోవడంపై పలు అనుమానాలకు తావిస్తుంది. తూతు మంత్రంగా వచ్చి మమ్మల్ని చేతులు దులుపుకుంటూ విచారణ చేశాం, అయిపోయింది అనే విధంగా అధికారుల ప్రవర్తన ఉంది. ఒక 4 రోజుల క్రితం శ్రీనివాస క్రషర్ మిల్లులో భారీ పేలుడుతో హుజూర్ నగర్ వరకు కూడా శబ్దాలతో దద్దరిల్లిపోయింది. ఈ భారీ బ్లాస్టింగ్ తో కీతవారిగూడెం మొత్తం కూడా విషవాయువు కమ్మేసి అనారోగ్యాలకు గురి చేసింది. పలు ఇల్లులు రేకులు కూడా పగిలి గోడలు కూడా నేరలు బారాయి. ఒక్కసారిగా గ్రామస్తులు ఆందోళనకు గురై ఇండ్ల నుంచి పరుగులు తీశారు. ఏం జరిగిందో తెలియక అయోమయానికి గురయ్యారు. వృద్ధులు, చిన్నపిల్లలు తీవ్ర అనారోగ్యానికి గురై హుజూర్ నగర్ ఆసుపత్రికి తరలించారు.
స్పందించాలి అధికారులు వెంటనే, అధికారులు వెంటనే రావాలి. ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు. బాంబులు పెడుతున్న శ్రీనివాస క్రషర్ మిల్లుని, అక్రమంగా బాంబులు పెడుతున్న శ్రీనివాస క్రషర్ మిల్లుని కీతవారిగూడెం గ్రామ రైతు సంఘం ఐక్యత, కార్మికుల ఐక్యత, రైతు సంఘం ఐక్యత.
ఓకే మిత్రులారా, ఈరోజు ఈ ధర్నా యొక్క ప్రధాన ఉద్దేశం శ్రీనివాస స్టోన్ క్రషర్ ఈ సర్వారం అంటే కీతవారిగూడెం సర్వే నెంబర్లో కాలువ కమిటీ ఉన్నటువంటిది. దానికి మరి పర్మిషన్ ఎవరు ఇచ్చారో తెలియదు, కానీ ఇవాళ ఇదే వారంలో 2 సార్లు బాంబులు పెట్టి ఆ గుట్టను పేల్చి నానా బీభత్సంగా ప్రజలు అల్లాడిపోయే విధంగా, ప్రజలు భయపడే విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి శ్రీనివాస స్టోన్ క్రషర్ను మూసివేయాలనేది మా సిపిఎంఎల్ పార్టీ తరఫున ప్రధానమైనటువంటి డిమాండు. మరి దీనికి ఎందుకు మేము అలా మాట్లాడుతున్నామంటే, పక్కనున్నటువంటి రైతాంగము వ్యవసాయ భూములు విపరీతమైనటువంటి డస్ట్ బట్టి భూసారం దెబ్బతిని రైతులు కోలుకోలేనటువంటి విధంగా ఇవాళ క్రషర్ యాజమాన్యం వ్యవహరిస్తూ ఉంది. 30-35 ఫీట్లు తీయాల్సినటువంటి ఆ లోతును మరి 100 అడుగుల వరకు కొట్టి దానిలో బాంబులు పెట్టి మరి విపరీతమైనటువంటి వాసనకు రకరకాలైనటువంటి వాసనలకు మేము ఇవాళ పీల్చాల్సినటువంటి పరిస్థితి ఈ కీతవారిగూడెం గ్రామ ప్రజలుగా మేము మోయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందుకనే ఇది సరైనటువంటి విధానం కాదని చెప్పి మరి మేము మైనింగ్ వారికి కూడా మరి తెలియపరచాలనేటటువంటి ఉద్దేశంతో మరి ఇది కూడా మైనింగ్ వారు కూడా తెలుసుకోవాలి. దానిలో ఎంత పర్మిషన్ ఇచ్చారు, ఎంత ఆక్రమించారు, ఎంత ఆక్రమణకు గవర్నమెంట్ ల్యాండ్ గురి అయింది అనేది కూడా మైనింగ్ వారు తెలుసుకోవాలి. తెలుసుకోలేనటువంటి పక్షంలో మేము కలెక్టర్ గారికి ఇంకా పై అధికారుల దగ్గరకు కూడా పోతామని మేము తెలియపరుస్తూ ఈ రకంగా మరి హెచ్చరించడం జరుగుతూ ఉంది. మరి దీన్ని మేము పూర్తిగా సిపిఎంఎల్ రాష్ట్ర కమిటీ తరఫున ఖండిస్తూ మరి దీని మీద సరైనటువంటి చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతా ఉన్నాం.
గరిడేపల్లి మండలం కీతవారిగూడెం గ్రామం మాది. ఇది చాలా అతిపెద్ద గ్రామం. ఇక్కడ జనాభా 5000 చిల్లర ఉంటుంది. మా ఊరికి ఇట్లా చక్కగా చూస్తే డిస్టెన్స్ను ఒక కిలోమీటర్ లోపు ఉంటుంది. ఈ కిలోమీటర్ లోపులో శ్రీనివాస క్రషర్ మిల్ అని ఈ వెలిదండ లింగారెడ్డి గారిది. అది ఈ గుట్ట దగ్గర ఊరికి ఆనుకునే ఉన్నది. అక్కడ 2013లో మిల్లు అక్కడ రావడం జరిగింది. అయినా కానీ ఇంతకుముందు అంత పెద్దగా లేదు, కానీ ఇప్పుడు చాలా ఈ మధ్యన పెద్ద పెద్ద శబ్దాలతోటి పెద్ద పెద్ద బాంబులు పెట్టి ఒక 90 ఫీట్ల లోతు 60 బొగ్గలు మొన్న బోర్బన్లతోటి వేసి 26వ తారీఖు సాయంత్రం రోజు పెద్ద భారీ బ్లాస్టింగ్ చేయడం జరిగింది. ఆ బ్లాస్టింగ్ వల్ల మా కీతవారిగూడెం గ్రామంలో ఉన్నటువంటి ఇండ్లు కానీ గిన్నెల జములు ఇళ్ళలో కూడా కింద పడిపోయి ఆ తర్వాత ఇండ్లు కూడా నెర్రె రావడం జరిగింది. ఆ నెర్రె వచ్చి ఆ స్మెల్కి, గ్యాస్ స్మెల్కి అస్తవ్యస్తత అయ్యి ఇక్కడ పెద్దలు చిన్నలు కూడా చాలా ఇబ్బంది పడటం కూడా జరిగింది. అందరూ కూడా కొంతమంది హుజునారు కూడా హాస్పిటల్కి పోయి చూపించుకొని రావడం జరిగింది. కొంతమంది గ్యాస్ సిలిండర్లు కానీ కుక్కర్లు కానీ ఏంది మా టీవీలో ఏమైనా కానీ మా గ్యాస్ సిలిండర్ లీక్ అయిందా అని చెప్పి కూడా దాన్ని చూసుకొని చాలా ఇబ్బంది పడటం జరిగింది. అది ఎవరికి అర్థం కాలే. కొద్దిసేపు ఆ స్మెల్ ముప్పై గంట లోపు ముప్పై గంట సేపు ఖచ్చితంగా వచ్చింది. దాని మీద మేము ఎమ్మటే స్పందించి ఎస్ఐ గారికి ఫోన్ చేశాం. తర్వాత విలేకరులకు కూడా ఫోన్ చేసి చెప్తే ఎంఆర్ఓ గారు, ఎస్ఐ గారు, విలేకరులు అందరూ రావడం జరిగింది. దాన్ని ఎంక్వైరీ చేయడం జరిగింది. ఇది వాస్తవం అని కూడా అది వాస్తవం పోయి కోరికాడికి కూడా పోయి చూడటం జరిగింది. నైట్ అయిపోయింది. సరే రేపు మేము దీని మీద చర్య తీసుకుంటాం అన్నారు. సరే తర్వాత ఇంతవరకు కూడా మాకు ఏ చర్య తీసుకునేది ఏం చెప్పలేదు. చెప్పుకోకుండా మళ్ళీ 28వ తారీఖు సాయంత్రం మళ్ళీ కంటిన్యూషన్ చేసి మళ్ళీ పెట్టడం జరిగింది. మళ్ళీ కూడా స్మెల్ రావటం, అస్తవ్యస్తకి జనాలు ఇది గుర్తు కావటం అవుతుంది. కొంతమందికి ఇది అస్తవ్యస్తకు గురయ్యి కొంతమంది చాలా ఇబ్బంది పడుతున్నారు. అసలు పడి ఆ ఇల్లు కూడా ఇట్లా మొత్తం కదలడం ఇవన్నీ చేయడం జరుగుతుంది. కాబట్టి అతనికి ఎవరు కూడా రైతులు అంటే కూడా ఆడ పక్కన రైతులకు కానీ బోర్లు బండ్లు కానీ బోర్లు కానీ ఇవన్నీ కూడా బూడిపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి దాని మీద తగు చర్య తీసుకోవాలి. ఆయనకు ఉన్నది కూడా ఒక 2-3 సెంట్లు, అంటే 2-3 హెక్టార్లు, 2-3 హెక్టార్లు ఉంటే దాని మీద ఆయన మొత్తం కూడా దాని చుట్టూ కబ్జా చేసి పొరంబోకు భూమిని కూడా కబ్జా చేసుకొని ఆయన బ్లాస్టింగ్ పెట్టడం జరుగుతుంది. కాబట్టి తక్షణం దాని మీద మైనింగ్ వాళ్ళు కానీ ఎంఆర్ఓ గారు కానీ దీని చర్య తీసుకోకపోతే మేము కలెక్టర్ గారికి అడిగి పోతాం. ప్లస్ ఆ ఉన్న పొరంబోకు భూమిని కూడా.